ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. వారు బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, నీ సన్నిధానములో నిత్యము నిలిచే బిడ్డలు అనేకులకు ఒక ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటారు తండ్రి. నీ బిడ్డలు నిత్యము నిన్ను స్తుతించడం ద్వారా తండ్రి, మీకు సమీపముగా ఉండడం ద్వారా, అనేకులను నీ వైపు త్రిప్పడం ద్వారా తండ్రి వారు ఎన్నో మేలును పొందుకొనుచు నైనా గొప్ప ఆశీర్వాదాలను స్వతంత్రించుకొనుచు తండ్రి వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు తండ్రి అనేకుల జీవితాల్లో క్రీస్తు వెలుగును నింపుచు తండ్రి మీ ఘనమైన నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా వారు వారి కుటుంబాలు నిత్యము కూడా నీ సన్నిధిలో తండ్రి వారు నివసించుచు ధన్యులగుచున్నారు తండ్రి. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవెనలతో నింపండి ప్రభువా. ఎందుకంటే వారు నీ యందు నమ్మిక ఉంచి అనుదినము ఏకీభవిస్తున్నారు తండ్రి. విసుగు చెందకుండా మీ నామాన్ని ఘనపరచుచున్నారు తండ్రి. వారిని మీరు బహుగా దీవించండి, బహుగా ఫలింపును దయచేయండి తండ్రి. మీ యొక్క దీవెనల వర్షము వారి కుటుంబాల్లో తండ్రి, వారి సంఘాల మీద తండ్రి, వారి వ్యాపారాల్లో ప్రతి విషయంలో సహాయకుడిగా ఉండి వారిని నడిపించి వారి కుటుంబాలకి మేలు చేయండి. అభివృద్ధి, ఆశీర్వాదం, సమృద్ధి, సంతృప్తిని దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.